ఇప్పుడు నేను పాడతానన్న పాట మీ పెద్ద తల్లులకు నచ్చొచ్చమ్మా, ఈ కాలం పిల్లలకి నచ్చకపోవచ్చు.
ఆ అవునవును అవును.
నచ్చితే నచ్చిందండి గురువు గారు అని చెప్పండి.
ఆ ఆ
ఒకవేళ నచ్చలేదనుకో తల్లి, మీ కమిటీ వారందరూ కూడా ఈ సైజులో ఒలిపించి ఉండొచ్చారు. వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ఉన్నాయి.
అవునవును, కొట్టేయచ్చు, పర్లేదు.
ఒక్కొక్క కాయ తెచ్చి నా గుండె మీద కొట్టేయండి. పాడనా వద్దా? పాడమంటారా తల్లి? మీరు పాడమంటారమ్మా, వాళ్ళు పాడేక తిడతారేమో అని భయం వేస్తాం. జై భవాని. ఆలమ్మదారుకుడు కూతురు అరివేలు మంగ తాయారటమ్మా.
అవునండి.
అరివేలు మంగ తాయారిని అరిచేతుల్లో పెట్టి పెంచుకున్నాడట తండ్రి ఆలమ్మదారుకుడు.
ఆ అవునండి.
అంత ప్రేమగా పెంచుకున్న కూతురు మంగరాజుని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఇచ్చి అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం జరిపించి ఈ గారాల కూతురు గజ్జల మంగ తాయారిని పుట్టింటి నుంచి అత్తవారింటికి పంపలేక పంపలేక వలవల కన్నీరు మున్నీరు కారుస్తా ఆ కూతురికి ఎలాంటి మాటలు చెప్పి అత్తవారింటికి పంపుతున్నాడు వినండి తల్లి.
ఆ ఆ అవునండి. ఆ అవును. ఆ అవునమ్మా.
అమ్మా మంగరాజు, చిన్న హరి సిట్టి మంగ పొన్నారి మంగరాజు, చిన్నప్పటి నుంచి పుట్టింట నుండి అత్తింటికి వెళ్తావా?
ఓయ్ అమ్మా. అమ్మా చిన్నారి శక్తి మంగా పొన్నారి మంగరాజు చిన్నప్పుడైతే పుట్టేటనుండి అట్టేటి కలతావా.
అమ్మాను వెళ్తావా? అమ్మాను వెళ్తావా? చిలకా పలుకుల తల్లి మంగరాజు, చిన్నారి మంగరాజు.
అమ్మా చిన్నారి శక్తి మంగా పొన్నారి మంగరాజు చిన్నప్పుడైతే పుట్టేటనుండి అట్టేటి కలతావా.
నీ తండ్రిని చూసినట్టే మామయ్యని చూడమ్మా, తల్లిని చూసినట్టే మంగరాజు అత్తయ్యని చూడవమ్మా. అమ్మా కూతురా, ఎల్లేదా నువ్వు వెళుతున్నావు గాని నీ తండ్రిని చూసినట్టే నీ మామగారిని చూసుకోవాలమ్మా.
ఆ అవునమ్మా. అవును తల్లి.
నీ తల్లిని చూసినట్టే నీ అత్తగారిని చూసుకో తల్లి.
అవునమ్మా.
అమ్మా నిన్ను పంపలేక పంపలేక పంపుతున్నాను తల్లి.
ఓయ్ అవునమ్మా.
నీ అన్నలను చూసినట్టే బావల్ని చూడమ్మా, తమ్ముళ్ళు చూసినట్టే మంగరాజు మరుదుల్ని చూడవమ్మా.
నీ అన్నగారిని చూసినట్టే నీ బావగారిని చూసుకో అమ్మా.
అవునమ్మా.
నీ తమ్ముళ్ళు చూసినట్టే నీ మరదళ్ళు చూసుకో తల్లి.
అవును తల్లి.
అమ్మా, ఈ తండ్రి ఎలాంటి మాటలు చెప్పి పంపుతున్నాడని కన్నీరు పెట్టకు తల్లి.
ఓయ్. అవునమ్మా.
నువ్వు ఒక్క కన్నీరు పట్టు నేల రాలిపోయినా తట్టుకునే శక్తి తండ్రి గుండుకు లేదమ్మా.
అవునమ్మా.
అమ్మా, అత్తవారింటికి వెళ్ళిపోతున్నావా కూతురా?
ఓయ్. వెళ్ళాలి కదమ్మా.
పది మంది ఉన్నా కానీ అమ్మాను వెళ్ళతావా మంగరాజు, అమ్మాను వెళ్ళతావా? ఏ అత్తింటి కోడలైనా సరే తల్లులారా, అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఏనాడు కూడా పది మందిలోకి వచ్చి పెదమిప్పకూడదమ్మా.
ఆ అవునమ్మా.
నీ నోట ఒక్క మాట వస్తే పది మాటలు పుట్టిస్తారు తల్లి.
అవును తల్లి.
మాటలు విని పరాయించే శక్తి నీ దగ్గర లేదమ్మా.
అవునమ్మా.
అమ్మా మంగరాజు, నట్టెంటరా నువ్వు దాటకూడదమ్మా.
ఓయ్. అమ్మా.
అమ్మాను వెళ్తావా మంగరాజు, వెళ్ళిపోతావా? ఏ అత్తింటి కోడలైనా సరే తల్లులారా, అత్తవారింటిలో నట్టింట పడి ఉన్న రోకలి పొరపాటును కూడా దాటకూడదమ్మా.
ఆ అవునమ్మా.
అత్తవారింటిలో నట్టింట పడి ఉన్న రోకల కాని నువ్వు దాటితే ఈ దంపా వచ్చిన లక్ష్మీదేవి తొట్టిదారంపా వెళ్ళిపోతుందో కూతురా.
అవును. అవును తల్లి.
ఏనాడు నట్టింట రోకల దాటకమ్మా.
ఆ ఓయ్.
అమ్మా మంగరాజు, ఈ మాట నీకు ఎలా చెప్పాలో నా నోట రావటం లేదు తల్లి.
అమ్మా. అవునమ్మా.
అయినా కానీ చెప్పే నిన్ను అత్తవారింటికి పంపుతానమ్మా.
అవునమ్మా.
అమ్మా, నీకు ఎలాగనేళ్ళు ఏనాడు వస్తే
ఓయ్. మంగరాజు
అన్నం పెట్టమాని అట్టిని ఎరగబోకు. అమ్మాను వెళతావా మంగరాజు, వెళ్ళిపోతున్నావా కూతురా?
మంగరాజు.
నా ఇంటికాడ ఏ టైమును భోజనం చేసినా పర్లేదు తల్లి, అత్తవారింటికి వెళ్ళిన తర్వాత అత్తింటి కోడలు ఏళ తప్పిన భోజనం తినకూడదమ్మా.
అవునమ్మా. అవును.
నీకు ఏలగాని వేళల్లో ఒకవేళ ఆకలి కానేస్తే నీ తల్లి ఇసిదేవిని నువ్వు మదిలో తలుసుకో తల్లి, నీకు తిన్నట్టు తేనెపులు వచ్చేస్తాయమ్మా.
ఆ అవునమ్మా. ఆహా.
చూసారా తల్లులారా, తిరుమల వెంకటేశ్వర స్వామి కోరినన్ని లక్షల కట్నం ఇచ్చాడు తండ్రి ఆలమదారకుడు.
ఆ అవునండి.
కోరినంత మేలువైన బంగారం ఇచ్చి పంపుతున్నాడు గజ్జల మంగతాయారిని.
ఆ
అన్ని మడుగుల బంగారం పెట్టి అన్ని లక్షలు కట్నం ఇచ్చి పంపే కూతురిని ఆకలిస్తే అన్నమే గడగొద్దంటున్నాడు తల్లులారా.
అవునండి. ఆ
ఆనాడు తండ్రి ఆలమదారకుడు కాబట్టి అరిచేతిలో పెట్టి పెంచుకున్న కూతురికి అలాంటి మంచి మంచి మాటలు చెప్పి పుట్టింటి నుంచి అత్తవారింటికి అప్పగింతలగిస్తున్నాడట అమ్మలారా.
అవునండి. ఆహా. ఆ అవునండి.
అమ్మా, చివరిగా ఒకే ఒక్క మొక్కుంది, జాగ్రత్తగా ఇల్లు తల్లి.
ఓయ్. అవును.
పొద్దుకుగే ముందు పొద్దుగడపలోనమ్మా, పొద్దు పొద్దుగడపాలో మంగళ చిత్తోనే కొడదమ్మా. పొద్దుకూగే సమయంలోని ఏ అత్తింటి కోడలో కూడా గడప మూల కూకోకూడదమ్మా.
అవును. అవునమ్మా.
అలా కూకుంటే మన పుట్టింటికి అత్తింటికి క్షేమంబు కాదు తల్లి.
అవును.
అర్థమైందా అమ్మా?
ఆ
ఏదో ఓపాలను ఊపుతున్నారు బుర్రలు.
అవునవును.
వీళ్ళు అనుకుంటున్నారో మన బాలగణపతి కమిటీ వాళ్ళకి ఇంతకంటే మంచి గురువు ఎక్కడ దొరకలేదేమో, పెద్ద పొట్ట వేసుకున్నాడు, ఏళ్ళు నిండా ఉంగరాలు ఎట్టాడు,
ఏ ఏమనండి? ఆ అవునండి. మరి పొట్టేసుకుని పెట్టుకుని ఆ మరి అవును మరి
ఏం పాటలు పాడుతున్నాడు వీడు, ఇంతక్క మా అమ్మ నాన్న బోళ్ళంత కట్నం ఇచ్చి అత్తవారింటికి పంపుతున్నారు.
పంపుతున్నారు.
వెళ్ళాక మా బావ చేత పెద్దది ఎల్సిడి టీవీ కొనిపించుకుని రిమోట్ చేతిలో పట్టుకుని కార్తీక దీపం నాటికి చూస్తుంటే మా అత్తగారు నాకు పకోడీలు వేసి పెడతాను అనుకున్నాను.
ఆ అంతే. ఆహా. అవును మరి.
ఈడెవడరా బాబు అత్తగారినే మాంగారినే భుజాలు ఎత్తుకు తిప్పాలంటున్నాడు, ఆకలి ఎత్తే అన్నం తినొద్దు అంటున్నాడు, ఇలాంటి గురువుని తీసుకొచ్చి పెట్టేది తిట్టుకున్నారమ్మా మీరు?
ఆ అవును. మరి తిట్టుకోరండి.
నిజం చెప్పండి అమ్మా. తిట్టుకోరు కానీ తల్లి, మీ అందరికీ ఒక్క మాట చెప్తున్నానండి అమ్మా.
ఆ చెప్పండి.
ఏ అత్తింటి కోడలైతే అత్తమామల్ని కన్న తల్లిదండ్రులాగా చూసుకుంటుందో ఆ తల్లి సంసారం మూడు పువ్వులు ఆరు కాయల కింద ఎరిగిపోద్దల్లి.
ఆ అవునమ్మా.
అత్తమామలు నిన్ను ఒక మాట అన్నా నీకు ఒరిగిపోయేదేమీ లేదు.
అవును తల్లి.
తిరిగి మీ ఒక్క మాటని వాళ్ళని కన్నీరు పెట్టించావా సంసారం ఏనాడు ఎచ్చిలో ఉండదు తల్లి.
ఆ అవునమ్మా.
పుట్టిల్లు విడిచిపెట్టాక అత్తమామలే మనకు తల్లిదండ్రులు.
అవును.
ఓకే తల్లి, జై భవాని.
ఆ జై భవాని.
అలా చేసినా పర్లేదు, పెళ్ళైన మూడో నాడు ఏరే కావాలన్నా పర్లేదు.
ఆ అలాగే అండి.
జై భవాని.